విశాఖపట్నం సిటీ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ట్రాఫిక్ విధులు నిర్వహిస్తున్న ట్రాఫిక్ పోలీస్ సిబ్బందికి వేసవి తాపం నుండి వీళ్లకు కొంత ఉపశమనం కలిగే విధంగా ఏం చేయాలి అనే ఆలోచనలో భాగంగా మండుటెండల్లో ట్రాఫిక్ విధులు నిర్వహించే సిబ్బందికి ఏసీ హెల్మెట్లు అందించాలని ఆలోచన చేయడం జరిగింది. ఈ ఆలోచనకి కార్యరూపం దాల్చితే రోజు అనగా తేదీ పదవ తేదీ ఐదు నెలల రెండు వేల ఇరవై ఐదు దినం మొత్తం ముప్పై ఏసీ హెల్మెట్లను కరం సేఫ్టీ ప్రైవేట్ లిమిటెడ్ నోయిడా వారి నుండి దాతల సహాయంతో కొనుగోలు చేయడం జరిగింది. వీటి విలువ సుమారు ఆరు లక్షల రూపాయలు. ఇవి యాక్టివ్ కూలింగ్ టెక్నాలజీగా పనిచేస్తాయి. వీటిని పోలే ప్రొప్లోలిన్ కో పోలిమర్ మెటీరియల్ తయారు చేయడం జరిగింది. వీటిని వేసవిలో కాలంలో మండుటెండల్లో ట్రాఫిక్ విధులు నిర్వహించే సిబ్బందికి అందచేయడం జరుగుతుంది. వీటిని సిబ్బంది తమ శిరస్సుకు ధరించి ఉపయోగించినట్లయితే వారి శరీర ఉష్ణోగ్రత ఎనిమిది డిగ్రీల నుంచి పది డిగ్రీల వరకు తగ్గి ఎండ తీవ్రత నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ హెల్మెట్ వేడి గాలి లోపల చల్లగా మరి సమర్థవంతంగా ట్రాఫిక్ విధులు నిర్వర్తించేలా దోహదపడుతుంది. దీని బరువు ఏడు వందల నలభై గ్రాములు ఉంటుంది. దీనిని నాలుగు గంటల పాటు ఛార్జింగ్ చేస్తే ఎనిమిది గంటల పాటు సమర్థవంతంగా పనిచేస్తుంది, చల్లదనాన్ని అందిస్తుంది.
నమస్కారాలు. మన అందరికీ తెలుసు, లాస్ట్ మంత్ చందనోత్సవం ముందు మూడు వందల ఇరవై మంది ట్రాఫిక్ సిబ్బందికి కూలింగ్ జాకెట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు మేము చెప్పాము, నెక్స్ట్ ఇప్పుడు ఏసీ హెల్మెట్స్ కూడా ఇవ్వాలి, ఇంకా కొందరికి కూలింగ్ జాకెట్స్ కూడా ఇవ్వాలి. అదే క్రమంలో ఈరోజు మేము ఏసీ హెల్మెట్ మరియు కూలింగ్ జాకెట్ ముప్పై ఏసీ హెల్మెట్స్, నలభై కూలింగ్ జాకెట్స్ ఈరోజు మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం మన వైజాగ్ సిటీ పోలీస్ ట్రాఫిక్ సిబ్బందికి. మన రాష్ట్రంలో ఈ ఈ సంఖ్యలో ఏసీ హెల్మెట్, కూలింగ్ జాకెట్ ఇవ్వడం ఎక్కడ జరగలేదు. ఇది ఫస్ట్ టైం. మన అందరికీ తెలుసు, ఈ గ్లోబల్ వార్మింగ్ వలన వేసవి కాలంలో మన ట్రాఫిక్ సిబ్బంది పొద్దున నుండి సాయంత్రం దాకా రోడ్ మీద నిల్చొని డ్యూటీ చేస్తూ బాగా ఇబ్బంది పడతారండి. Heat stroke, heat exhaustion, dehydration లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే ఈ A C helmet and cooling jacket చాలా అవసరం. ఏసీ హెల్మెట్లో అడ్వాన్స్ కూలింగ్ టెక్నాలజీ ఉంది. అది ఒక పర్టికులర్ మెటీరియల్ పాలీప్రొపైలిన్ కోపాలిమర్ ద్వారా నిర్మించడం జరిగింది. దానివల్ల ఇంటర్నల్ టెంపరేచర్ ఎనిమిది నుండి టెన్ డిగ్రీ వరకు తగ్గిపోతుంది. బాగా కూలింగ్ అని వస్తుంది, ఫీలింగ్ వస్తుంది. చాలా కంఫర్టబుల్గా పొద్దు నుండి రాత్రి సాయంత్రం దాకా ఎంత ఎండ అయినా సరే వాళ్ళు హ్యాపీగా పనిచేయగలుగుతారు, ఆరోగ్యంగా ఉంటారండి. సో ఈరోజు డిస్ట్రిబ్యూషన్ అయిన తర్వాత ఇంకా కొన్ని ఏసీ హెల్మెట్స్ కూడా త్వరలో వస్తాయి. అవి కూడా మిగిలిన సిబ్బందికి ఇవ్వడం జరుగుతుంది. మన లక్ష్యం వైజాగ్ సిటీ పోలీసులో రోడ్ మీద నిల్చొని డ్యూటీ చేస్తున్న హండ్రెడ్ పర్సెంట్ ట్రాఫిక్ సిబ్బంది తల మీద ఏసీ హెల్మెట్, ఒంటి మీద కూలింగ్ జాకెట్ ధరించాలి. అందరూ చాలా కంఫర్టబుల్గా వేసవి కాలంలో డ్యూటీ చేయాలి. ఎటువంటి heat stroke, heat exhaustion, dehydration లాంటి ప్రాబ్లమ్స్ ఎవరికి రాకూడదు. అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఈ సందర్భంగా డోనర్స్కి మనం గౌరవించాలి. Coromandel cement twenty five helmets, Vysyaraj jewellers ఐదు helmets, Laddu Gopal and Meera collections నలభై కూల్ జాకెట్స్. ఆ దాతలందరికీ మేము సభాముఖంగా గౌరవిస్తాం.